నమస్కారం. ఈరోజు మనం ఓ పెద్ద చిక్కుముడిని విప్పుదాం. భారతదేశాన్ని నడిపిస్తున్న వాళ్ళు, మన పాలకవర్గం అందరి ముందు ఒకటి చెప్తారు, కాని తమ సొంత జీవితాల్లో మాత్రం దానికి పూర్తి భిన్నంగా నడుచుకుంటారు. అసలు ఎందుకిలా? ఈ వైరుధ్యం వెనుకున్న కథేంటో ఈరోజు చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఎంత పెద్ద తేడానో. ఒక పక్కేమో స్వీయ విశ్వాసం, మన సంస్కృతి, మన జాతీయత అంటూ పెద్ద పెద్ద ప్రసంగాలు, వలసవాద మనస్తత్వాన్ని వదిలేయాలని పిలుపులు. కాని అదే సమయంలో వాళ్ల సొంత పిల్లల భవిష్యత్తు విషయానికొచ్చేసరికి వాళ్ల చదువులు, నివాసం, ఆస్తులు అన్నీ పశ్చిమ దేశాల్లోనే. ఇది కేవలం ఓ పజిల్ మాత్రమే కాదు, మన దేశ భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేసే ఓ పెద్ద అంశం.
సరే, మరి ఈ తేడా వల్ల ఏమవుతుంది? ఇది మనందరి మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో కొంచెం లోతుగా చూద్దాం.
దీన్నే ఇంగ్లీష్లో స్కిన్ ఇన్ the game అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే, తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చే పర్యవసానాల్లో మనకు కూడా వాటా ఉండాలి. ఉదాహరణకు, ప్రభుత్వ బడుల్ని బాగు చేయాలి అని ఓ నాయకుడు చెప్పారనుకోండి. ఆయన తన పిల్లల్ని కూడా అదే ప్రభుత్వ బడికి పంపిస్తే అప్పుడు ఆ మాటల్లో నిజాయితీ ఉంటుంది, ఆ వ్యవస్థ బాగుపడాలన్న తపనుంటుంది. ఎందుకంటే ఆయనకు కూడా వ్యవస్థతో సంబంధం ఉంది కాబట్టి.
ఇదే పరిస్థితిని కొంతమంది సామాజికవేత్తలు విజయవంతుల వేర్పాటు అని పిలుస్తారు. దీని అర్థమేంటంటే, దేశంలో పై స్థాయికి వెళ్లిన వాళ్లు మానసికంగా, ఆర్థికంగా మన దేశంతో సంబంధాలు తెంచుకుంటున్నారు. వాళ్లు మన దేశ వనరుల్ని వాడుకుంటారు, ఇక్కడే అధికారం చలాయిస్తారు, కాని వాళ్ల భవిష్యత్తుని, వాళ్ల పిల్లల భవిష్యత్తుని మాత్రం వేరే దేశాల్లో దాచుకుంటారు.
మరి దీనివల్ల మనలాంటి వాళ్లపై ఎలాంటి ప్రభావం పడుతుంది? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ల పిల్లలు హార్వర్డ్లో చదువుతుంటే మన ప్రభుత్వ యూనివర్సిటీల గురించి వాళ్లకెందుకు పట్టింపుంటుంది? వాళ్లు విదేశాల్లో బెస్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటుంటే మన ప్రభుత్వ ఆస్పత్రుల దుస్థితి వాళ్లకెందుకు అర్థమవుతుంది? వాళ్లకు మన నగరాల్లోని ట్రాఫిక్, కాలుష్యం ఓ తాత్కాలిక ఇబ్బంది అంతే. ఎందుకంటే వాళ్ళిక్కడ శాశ్వతంగా ఉండరు కదా. వాళ్లకు ఈ వ్యవస్థలతో సంబంధం లేదు కాబట్టి అవి నాశనమైపోతున్నాయి.
ఇది కేవలం ఓ నైతిక సమస్యే కాదు, మన ఆర్థిక వ్యవస్థకు కూడా పెద్ద దెబ్బ. తెలుసా, ప్రతి ఏటా $6 బిలియన్ పైగా డబ్బు, అంటే వేల కోట్ల రూపాయలు విదేశీ విద్యా పేరుతో మన దేశం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ సంపాదించిన డబ్బుతో మనం పశ్చిమ దేశాల యూనివర్సిటీలని, వాళ్ల రియల్ ఎస్టేట్ మార్కెట్లని పోషిస్తున్నాం. అంటే మన డబ్బుతో వాళ్ల అభివృద్ధి. ఎంత పెద్ద నష్టమో కదా!
సరే, మరింత పెద్ద స్థాయిలో ఈ ఎగ్జిట్ ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతోంది? ఇంత ఈజీగా ఎలా వెళ్ళిపోగలుగుతున్నారు? దీనికి మన వ్యవస్థలోనే ఏమైనా దారులున్నాయా? ఆ దారులేంటో ఇప్పుడు చూద్దాం.
మొదట రాజకీయ నాయకుల విషయానికొద్దాం. ఇక్కడ ఫారం 26 అనే ఓ ఎన్నికల అఫిడవిట్లో ఓ చిన్న లొసుగుంది. వాళ్ల పిల్లలకు 18 ఏళ్లు రాగానే వాళ్లను నా మీద ఆధారపడి లేరు అని డిక్లేర్ చేస్తారు. అంతే, కథ ముగిసింది. ఇక ఆ పిల్లల విదేశీ ఆస్తులు, వాళ్ల సిటిజన్షిప్పు, ఏ వివరాలు బయటికి రావు. మన ఓటర్లకదొక బ్లాక్ బాక్స్ లాంటిది. లోపల ఏముందో ఎవరికీ తెలీదు. ఇక బ్యూరోక్రాట్లు అంటే మన ఉన్నతాధికారులు, వాళ్ల రూట్ వేరే. స్టడీ లీవ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే మన పన్ను డబ్బులుతోనే వాళ్ళు 2 ఏళ్ల వరకు విదేశాల్లో చదువుకోవచ్చు. ఈ టైంలో వాళ్ళక్కడ మంచి కాంటాక్ట్స్ ఏర్పరచుకుంటారు, ఫ్యామిలీని సెటిల్ చేస్తారు. తర్వాత ఇండియాకి తిరిగి వచ్చి కొన్నాళ్లు పనిచేసి రిజైన్ చేస్తారు, లేదా ముందే రిటైర్మెంట్ తీసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు విదేశాల్లో పెద్ద జీతాలతో ఉద్యోగాల్లో చేరిపోతారు. మరి మన డబ్బు సంగతేంటి అంటారా? ఓ చిన్న బాండ్ పెనాల్టీ కట్టేస్తే సరిపోతుంది, అంతే.
ఈ విషయంలో మనం ఇతర దేశాలతో పోలిస్తే ఎక్కడున్నామో చూడండి. ముఖ్యంగా చైనాతో. మన దగ్గర విదేశాల్లో కుటుంబం ఉండటం, విదేశీ సంబంధాలుండటం ఒక స్టేటస్ సింబల్. కాని చైనాలో దీనికి పూర్తి వ్యతిరేకం. అక్కడ కుటుంబ సభ్యులు విదేశాల్లో స్థిరపడిన అధికారులని నేకెడ్ అఫీషియల్స్ అని పిలుస్తారు. వాళ్లకు కీలకమైన పదవులు ఇవ్వరు. విదేశీ సంబంధాలు కెరియర్కే ప్రమాదంగా చూస్తారు. ఎంత తేడానో తలా!
ఇప్పటి వరకు మనం చూసిన దాన్ని బట్టి చివరిగా మనం ఏ నిర్ణయానికి రావచ్చు? ఇదంతా దేనికి సంకేతం?
ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కేవలం హిపోక్రసీ అంటే కపటత్వం కాదు. ఇది అంతకంటే చాలా పెద్దది. దేశాన్ని నిర్మిస్తున్నామని చెప్పే రూపకర్తలే ఆ దేశ భవిష్యత్తు మీద తమకు నమ్మకం లేదని వేస్తున్న అవిశ్వాస తీర్మానమిది.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తెలుసుకున్నదేంటి? ఒకటి, ఇది ఎవరో ఒకరిద్దరు చేసే పని కాదు. ఇది పార్టీలకు అతీతంగా మన పాలకవర్గంలో పాతుకుపోయిన ఒక వ్యవస్థాగత ధోరణి. రెండు, మన చట్టాల్లోని లొసుగులే దీనికి పెద్ద అండగా నిలుస్తున్నాయి. జవాబుదారీతనమనేది లేకుండా పోయింది. మూడు, దీనివల్ల ప్రజల నుంచి త్యాగాలు కోరే నైతిక హక్కును పాలకులు కోల్పోతున్నారు.
చివరగా మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్న. ఒక దేశానికి ప్లాన్ గీసే ఆర్కిటెక్టులు తమ సొంత కుటుంబాల భవిష్యత్తుని ఆ ప్లాన్లో పెట్టడానికి ఇష్టపడకపోతే మరి వాళ్ళు మనందరి కోసం నిర్మిస్తున్న ఆ భవిష్యత్తు ఎంత బలంగా ఉంటుంది? దీని గురించి ఆలోచించండి.